హాయ్, నమస్తే, welcome to VSK News TV. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ఇంకా సామాన్య ప్రజలు కానీ కొంతమంది యాంకర్స్ కానీ గుర్తించట్లేరా? నిన్నగాక మొన్న వాళ్ళ మంత్రులు, వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా, జూపల్లి లాంటి వాళ్ళు కూడా పేరు మర్చిపోయిన విధానాన్ని చూసాం. గతంలో అల్లు అర్జున్ కూడా సభావేదిక మీద తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం, అది ఎంతవరకు దారితీసిందో మనం చూసాం. ఆ తర్వాత శిల్పారామంలో జరిగినటువంటి ఒక వేదికలో కూడా యాంకరు పేరు మర్చిపోవడం చూసాం. రీసెంట్గా మరి ఈరోజు జరిగినటువంటి కేంద్ర మంత్రి, రక్షణ శాఖ మంత్రి గారు రాజ్నాథ్ సింగ్ వచ్చినటువంటి ఈవెంట్ ఈరోజు హైదరాబాద్లో జరిగింది. ఆ ఈవెంట్ ఏమిటంటే గచ్చిబౌలిలో విజ్ఞాన వైభవ్ అనేటువంటి ఈవెంట్ నిర్వహించారు. దానికి ముఖ్య అతిథిగా మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు. అక్కడ బహుశా ఆ ఈవెంట్లో గౌరవవందనం స్వీకరించే సమయంలో యాంకర్గా వ్యవహరిస్తున్న వ్యక్తి అందరి పేరు చెప్తున్నాడు అంటే రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి గారు అన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు అన్నారు, గ్యాప్ ఇచ్చాడు, పేరు మర్చిపోయారు, పేరు క్యాచీ రాలేదు, వదిలేసి వేరే పేరుతోటి కంటిన్యూ వెళ్ళిపోయారు.
State की Honorable Chief Minister of Telangana, Shri A. Revanth Ji Reddy, Dr. V.
ఈ విధంగా మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం నిజంగా అందరి విషయంలో జరగకుండా రేవంత్ రెడ్డి విషయంలో ఎందుకు జరుగుతుందేమో, సగటు సామాన్య ప్రజలు కూడా మర్చిపోయారు. సో మనం చాలా కొన్ని ఛానళ్ళు చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి పేరు అనగానే ఆయన కూడా తడపడుతూ గ్యాప్ వస్తూ మర్చిపోతూ ఆయన పేరేం పేరు ఏది ఉంటాయి కదా అంటూ అన్నట్టు కొన్ని బైట్స్ కూడా మనం చూసాం. సో కొందరికి ఇంకా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ అనే స్పృహ కొందరికి ఉంది. సో ఏదైతేనేమి ఎందుకు రేవంత్ రెడ్డి విషయంలో ఈ గ్యాపులు రావడం, ఆయన దానికి సీరియస్గా తీసుకొని అల్లు అర్జున్ బాగా హింసించాడని కూడా మనం విమర్శలు వినడం కూడా చూసాం. సరే, మరి ఈ ఈవెంట్ అంటే గతంలో శిల్పారామంలో జరిగిందంటే ప్రైవేట్ ఈవెంట్, మరి ఈరోజు జరిగిందంటే అధికారికంగా గవర్నమెంట్ ఈవెంట్గానే భావించాల్సి ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఈవెంట్లో కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం నిజంగా సిగ్గుచేటు.